mangalagiriలో ఒక మంచి G plus one building కోసం చూస్తున్నారా? ఈ వీడియో మీకోసమేనండి. చూడొచ్చండి, ఇది ఒక G plus one building అండి. ఇది మనకి bank auction అయితే సేల్కి వచ్చిందండి. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక G plus one building అండి. లొకేషన్ వచ్చేసి mangalagiri అండి, కొప్పురావు కాలనీలో వస్తుంది. G plus one building అండి, కొప్పురావు కాలనీలో వస్తుంది. ఇది తెనాలి ఫ్లైఓవర్కి చాలా దగ్గరగా ఉంటుందండి. అలాగే నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ బిల్డింగ్ మొత్తం వచ్చేసండి రెండు వందల నలభై మూడు గజాలు అయితే వస్తుందండి. నార్త్ ఫేసింగ్ అయితే ఉండిద్ది. మీరు చూడవచ్చు, రోడ్డు కూడా చాలా స్పేషియస్గా ఉందండి రోడ్డు కూడా. సో ఇది మనకి రెండు వందల నలభై మూడు గజాల్లో నార్త్ ఫేసింగ్తో వస్తుందండి. mangalagiri కొప్పురావు కాలనీలో తెనాలి ఫ్లైఓవర్కి చాలా దగ్గరగా ఉంటుందండి. అంటే నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది. మీరు ఏరియా చూడొచ్చండి, అంతా residential area, houses, buildings, apartments అన్నీ కూడా ఈ ఏరియాలో ఉన్నాయండి. చాలా నీట్ అండ్ క్లాస్గా ఉంటుంది ఏరియా కూడా. మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ప్రాపర్టీ అనేది విజిట్ చేపిస్తామండి, డైరెక్ట్గా ప్రాపర్టీ చూడొచ్చు. ఇంకా ఈ దీని ప్రైస్ విషయానికి వస్తేనండి ఒక కోటి ఇరవై లక్షలండి, కోటి ఇరవై లక్షలండి. చూడొచ్చు, చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో మీకు ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties ఎప్పటికప్పుడు అప్డేట్స్ రావాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.